హలో ఎవ్రీవన్, జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణకి తెలంగాణకి రావటం జరిగింది. ఆఫ్టర్ 6 years తర్వాత అధికారంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత. అయితే ఈరోజు వచ్చిన అక్కడ చుట్టూ పబ్లిక్ అంతా కూడా ప్రముఖ నాయకులు ఇక్కడ నుంచి పంపించారు ఆ పబ్లిక్ అని టాక్ నడుస్తోంది. సో ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకున్నాం. ఇందులో ఎంతవరకు నిజం ఉంది? ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, అక్కడ ఉండే అభిమానులందరినీ పంపించారని టాక్ నడుస్తుంది. సో నిజమే అంటారా?
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా బెంగళూరు నుంచి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు లేదా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరు వెళ్ళినప్పుడు మంది ఎక్కువ లేరు, మహా అయితే ఒక 50 మంది 70 మంది ఉన్నారు. దాంతోపాటు వల్లభనేని మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ, కొంతమంది ప్రముఖులు ఉన్నారు. ఎప్పుడు జగనన్న అంటే జై జైలు కొడుతూ కొంతమంది అభిమానంతో వచ్చిన అవ్వచ్చు, కొంతమంది పార్టీ కార్యకర్తలు కాబట్టి అన్న వస్తున్నాడు రావాలని చెప్పి మంది మార్గం పిలిపించుకొని చేయించవచ్చు. అది ఆహార పొట్లాల కోసమా లేదంటే ప్యాకెట్ల కోసమా నా పక్కన పెడితే. సో మొన్న మాత్రం ఎందుకో చాలా మంది మార్పులు తక్కువ ఉన్నారు, పైపెచ్చి పోలీసులు బందోబస్తు ఎక్కువ ఉన్నారంట ఆయన కూడా వచ్చే అభిమానులు వాళ్ళకన్నా. సో ఆంధ్రప్రదేశ్లోనే పరిస్థితి అలా ఉంటే తెలంగాణలో అన్నకు అంత ఆదరణ ఉందా ఉంటుందా అనేది ఇప్పుడు బిగ్గెస్ట్ క్వశ్చన్. మీరు అడిగే క్వశ్చన్ కూడా అదే. ఇప్పుడు ఏదైతే సాయంత్రం రోడ్డు మీదకి వెళ్తే ఆల్మోస్ట్ ఆల్ ఈ TV9 office, అదే బంజారా హిల్స్ ఆఫీసు నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ బేగంపేట ఎయిర్పోర్ట్ వరకు దారి పొడవునా వైసీపీకి సంబంధించిన నీలము, తెలుపు, ఆకుపచ్చ జెండా కదా, ఆ మూడు రంగుల తాలూకా కాగిత ముక్కలు రోడ్డు అంతా పడున్నాయి. దారి పొడవునా పోలీసులు బందోబస్తు అది ఉన్నారు. ఏంటని చూస్తే బేగంపేట, అదే పాత బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళేసరికి అన్నా నీ రాక కోసం ఎదురు చూస్తున్నామన్నా అన్నట్టు కొంతమంది 2-3 చిన్న చిన్న పోల్స్ కడతారు కదా, అటువంటి బ్యానర్లు కూడా నేను చూసా. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వెళ్ళినట్టున్నారు. అయితే దారి పొడవునా ఈ హంగామా ఎందుకంటే అన్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు, అన్నకి ఎంత ఇమేజ్ ఉందని చెప్పే ప్రయత్నం. పైపెచ్చు ఇక్కడ హైదరాబాద్లో అక్కడే జనాల్ని తరలించే పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఇక్కడ జనాల్ని తరలించే పరిస్థితి ఎంతవరకు కరెక్టు? నిజంగా ఆయనకి అంత గ్రిప్ ఉందా, అంత ఆదరణ ఇక్కడ ఉందా అనేది, లేదా దీని వెనక ఎవరైనా ఉన్నారా అనేది చాలా అనుమానాలు ఉన్నాయి.
Yes sir.
చాలామంది చెప్పేది ఏంటంటే జగన్ అన్నకు ఫ్యాన్స్ ఉన్నారు, వచ్చారు, ఏదో చేశారని. ఇకపోతే ఇంకొంతమంది మన కాంగ్రెస్ మంత్రి పొంగులేటి గారు జగన్మోహన్ రెడ్డి అభిమాని, ఎందుకంటే ఇక్కడ ఎలక్షన్స్లో పోటీ చేసేటప్పుడు కూడా ముందు ఆయన వెళ్ళి కలుసుకుని వచ్చారు, ఆయన మీద ఒక విమర్శ అయితే ఉంది. విమర్శ అదే ఆయన ఇష్టం, తప్పేం కాదు. మంత్రి గారు ఆయన సపోర్టుగా ఉండొచ్చు, లేదా వాళ్ళకి వాళ్ళకి ఏవైనా బంధుత్వమో లావాదేవీలు ఏవైనా ఉండి ఉండొచ్చు. సో ఆయన తరలించారంటే ఆయన కంప్లీట్గా కాంగ్రెస్. పైపెచ్చు రీసెంట్గా జూబ్లీహిల్స్ బై ఎన్నిక అయిన నేపథ్యంలో కాంగ్రెస్ హవా ఉంది అని చెప్పేలాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వినబడేలాగా ఎమ్మెల్యే నవీన్ గారిని తీసుకెళ్లి మరి రాహుల్ గాంధీ గారిని, ఖర్గే గారిని పరిచయం చేయించారు కదా. గెలిచారు. ఇలాగా ఎంతమంది కార్యకర్తలు కష్టపడ్డారు సార్, ఎంతమంది నాయకులు, జిల్లా స్థాయి నాయకుల నుంచి గ్రామ స్థాయి నాయకులు అందరూ కష్టపడ్డారు మన కాంగ్రెస్ విజయం కోసం అని చెప్పారు. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ ఇలా ఉంది అని చెప్పే ప్రయత్నం చేశారు. అది సక్సెస్ ఫార్ములా అయితే నడుస్తుంది ప్రస్తుతానికి.
Yes sir. అవును.
సో ఇక్కడ సక్సెస్ అయిన పక్కన పెడితే దీని మీద చాలామంది విశ్లేషకులు ఏంటి అంటే ఆ టాపిక్ అటు ఎందుకు వెళ్తున్నారో ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇక్కడ కాంగ్రెస్ గెలవడానికి ప్రధాన కారణం టీడీపీకి పడాల్సిన ఓట్లు కూడా కాంగ్రెస్కే పడ్డాయి అనే ఒక విమర్శ అయితే ఉంది. మేబీ గతంలో ఈయన అక్కడ టీడీపీలో పనిచేశారనా, లేదా పర్టికులర్గా ఒక సామాజిక వర్గం, ఎస్పెషల్లీ కమ్మ సామాజిక వర్గం ఎందుకో కాంగ్రెస్కి మొగ్గు చూపారంటే దానికి కారణం రేవంత్ రెడ్డి గారనా, ఇలా రకరకాల అయితే వార్తలు వినిపిస్తున్నాయి. రీజన్ ఏదైతేనే మొత్తానికి నవీన్ యాదవ్ బుల్లెట్ దిగింది, ఎమ్మెల్యే సాబ్ అయ్యాడు ఆయన.
ఎస్.
సో ఇక్కడ టీడీపీకి ఫేవర్గా ఉండే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారనే ఒక విమర్శ కూడా చేశారు కొంతమంది గతంలో, ఆయన గురువు అని, ఈయన శిష్యుడని. బట్ ఒక పార్టీలో ఒకప్పుడు కలిసి పనిచేసాం, గురు శిష్యుల బంధం కాదు, కొలీగ్స్ ఇద్దరు అంతే, కొలీగ్స్గా చేశాం తప్ప ఇది గురు శిష్యుల బంధం కాదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చాలా సందర్భాలు ఖండించారు. ఇదిలా ఉంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా కొన్ని అవినాభావ సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు వీళ్ళు ఒకటే అని కూడా కొన్ని వార్తలు చూసాం. ఎందుకంటే 23 తెలంగాణ ఎలక్షన్స్ ముందు డిసెంబర్ 1నో 3 ఇప్పుడు ఎందుకు గుర్తులు 1వ తేదీన అయింది అనుకుంటా పోలింగ్, దానికి సరిగ్గా ఒక రోజు ముందు 2 రోజుల ముందు ఇటువైపు తెలంగాణ పోలీసులు మోహరించబడ్డారు, అటువైపు నుంచి ఆంధ్ర పోలీసులు మోహరించబడ్డారు.
ఓకే.
ఇదంతా హైడ్రామా క్రియేట్ చేస్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ తీసుకుని కేసీఆర్ గారు ఈ విధంగా చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు క్యాన్వాసింగ్లో కూడా చెప్పారు. అప్పటికి ఇంకా ముఖ్యమంత్రి రావలేదు. సో వీళ్ళిద్దరికి ఏవో సత్సంబంధాలు ఉన్నాయి. పైపెచ్చు కేసీఆర్ గారు ఆపరేషన్ తుంటి ఎముక ఏదో ఆపరేషన్ అయింది, బాత్రూంలో జారి పడిపోయారనే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పలకరించి సుమారుగా ఒక 45 minutes 1 hour ఇద్దరు ముచ్చటించుకున్నారు. వీళ్ళు వీళ్ళు ఒకటే అనే కూడా విమర్శలు ఉన్నాయి. సో మేబీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎయిర్పోర్ట్ నుంచి ఆయన ఇంటికి వెళ్ళే వరకు ఇంత జనసందోహం, జనాన్ని తరలించింది బీఆర్ఎస్ వల్ల, దీని వెనక కేటీఆర్ గారు ఉన్నారా అనే కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. ఎందుకంటే చాలామంది కంపేర్ చేసేది ఏంటంటే ఇక్కడ కూడా కేటీఆర్ గారు వాళ్ళు ఆ కుటుంబం, కేసీఆర్ గారి కుటుంబం నుంచి కవిత గారు బయటకు వెళ్ళిపోయారు, బీఆర్ఎస్ మెల్లమెల్లగా డౌన్ అవుతుంది. అక్కడ కూడా వైసీపీ నుంచి షర్మిలమ్మ గారు బయటికి వెళ్ళిపోయారు, ఆడబిడ్డ బయటికి వెళ్ళిపోయింది, వాళ్ళకి ఇబ్బంది కలిగించారు కాబట్టి పార్టీలు ఓడిపోతున్నాయి అని కూడా మొన్న ఎవడో సోషల్ మీడియాలో పెడితే చూశాను. ఇబ్బంది కలిగించారా కలిగించలేదా అవి ఓటమికి కారణాలు కాకపోవచ్చు, కానీ దానికి చాలా కారణాలు ఉంటాయి ఒక వ్యక్తి ఓడిపోవడానికి కానీ గెలవడానికి కానీ.
Yes sir.
చాలా విశ్లేషణలు ఉంటాయి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి తెలంగాణలో పైపెచ్చు హైదరాబాద్లో ఎంత ఆదరణ ఎలా అంటే ఛాన్సే లేదు. దీని వెనక ఖచ్చితంగా బీఆర్ఎస్ ఉందనేది చాలామంది యొక్క అభిప్రాయం. మేబీ ఒకడు ఎలా జనరల్గా ఒక సామెత చెప్తూ ఉంటారు, శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టుగా. ఇప్పుడు బీఆర్ఎస్కి టీడీపీకి పడదు, వైసీపీకి టీడీపీకి పడదు. సో వీళ్ళకి పడదు కాబట్టి శత్రువుకు శత్రువు మిత్రుడు, వాళ్ళిద్దరు మిత్రులు అయిపోతారు.
Yes sir.
So obviously Jaganmohan Reddy గారికి కేటీఆర్ గారికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళే ఈ విధంగా జనాల్ని తరలించి ఆయనకి అక్కడ కూడా మంచి క్రేజ్ ఉంది, జనాదరణ ఏమాత్రం తగ్గలేదు జగన్ అన్న అంటే అని ప్రూవ్ చేసుకోవడానికి ఈ విధమైన ఒక పాచిక అనేది అభిప్రాయం. బట్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అరుదుగా బయటకు వస్తున్నారు. ప్రతిపక్ష పాత్ర పోషించినప్పటికీ ఎక్కువగా ప్రజల్లో ఇంటరాక్ట్ అవ్వాల్సింది ప్రజలు కాకపోయినా కనీసం ఓడిపోయినందుకు ఆ నాయకులను ఓదార్చడానికైనా కార్యకర్తలని సముదాయించి చెప్పడానికైనా వీటి జనాల్లోకి వెళ్ళాలి. వెళ్ళటం లేదు. మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోతున్నారని విమర్శ ఉంది. పైపచ్చి ఇటువైపు హైదరాబాద్లో ఎందుకు వచ్చారు, హైదరాబాద్ రావట్లేదు, బెంగళూరు వెళ్ళిపోతున్నారు, హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది కాబట్టి రావట్లేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. మేబీ ఆయన కోర్టు సంబంధించి వాయిదాలకు సంబంధించి వచ్చారా, లేదా ఇక్కడ ఏమైనా మాస్టర్ ప్లాన్ వేయడానికి వచ్చారా అనేది మనకు తెలియదు. బట్ ఆయనకి ఎంత ఆదరణ లేకపోయినా హైదరాబాద్లో ఎంత ఆదరణ ఎలా వచ్చింది, ఆంధ్రప్రదేశ్లోనే ఆదరణ కరువు అవుతున్న రోజుల్లో హైదరాబాద్ ఎలా వచ్చింది అనేది రకరకాల గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఏదేమైనా రాజకీయాల్లో రకరకాల మార్పులు పెనుమార్పులు సంభవిస్తుంటాయి. ఏది ఏమైనా ప్రస్తుతానికి ఆయన ఘోర పరాభవంతో ఉన్నాడు. అక్కడ కేసీఆర్ గారు కూడా ఇంటికే పరిమితం అవుతున్నారు కానీ బయటికి రావట్లేదు. కేటీఆర్ గారే పాప అన్నీ తానే భుజాల మీద తెచ్చుకొని చేస్తున్నారు. ఆ గెలిచినా ఆయనకే క్రెడిట్ వస్తుంది, ఓడిపోయినా ఆయన వల్లే అంటున్నారు. ఆయన ఎందుకు ఓడిపోవాలని అనుకుంటాడు కదా. బట్ టైం బ్యాడ్ అనుకోవాలో, whatever it may be. So అట్లా నడుస్తుంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి హైదరాబాదులో ఈ జనసందోహం అనేది ఇంపాసిబుల్. దీని వెనక ఎవరో ఉన్నారు, తరలించారు, డబ్బులు ఇచ్చి తెప్పించారు అనేది ప్రధానంగా ఉండే విమర్శ.
Okay okay
చూద్దాం అది దీన్ని వైసీపీ వాళ్ళు ఏ విధంగా తిప్పుకొడతారా లేదంటే సైలెంట్గా అవునని ఊరుకుంటారో, wait and see.
okay okay sir, thank you.